Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష్యంలో తేదీ, సమయం, ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలి 12 గళ్ళతో ఉంటుంది. ఈ 12 గళ్ళనే 12 రాశులు అంటారు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాశుల్ని 9 గ్రహాలు పాలిస్తాయి. అవి రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు. ప్రతి గ్రహానికి ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది. రవి ఒక నెల ఉంటాడు, చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల ఉంటాడు, కుజుడు 45 రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు, గురువు ఒక సంవత్సరం ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతువులు 18 నెలలు ఉంటారు. మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు. గురువు జీవకారకుడు. వృషభ రాశిలో గురు సంచారం వల్ల 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం. కన్యారాశి. ఈ రాశి వారికి గురువు భాగ్యస్థానంలో సంచారం. అంటే భాగ్యస్థానంలో గురు సంచారం అంటే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే కన్యారాశి వారికి గురువు చాలా అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరం ఇస్తారు. గురువు రజతమూర్తిగా సంచారం జరుగుతుంది. అందువల్ల గురువు వీరికి శుభ ఫలితాలు ఇస్తున్నారు. అత్యధిక శుభ ఫలితాలు వీరు పొందుతారు. గురువుల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. మంచి మంచి గురువుల దర్శనం జరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం అందుతుంది. గృహ వస్తు వాహక మూలక లాభాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది. జన్మరాశిపై సంచారం పంచమ స్థానంపై ఉండడం వల్ల సంతానం యొక్క అభివృద్ధి, నూతన ప్రణాళికలు రచించుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో చాలా లాభాలు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసినట్లయితే సఫలీకృతం అయ్యే అవకాశం చాలా ఉన్నది. తీర్థయాత్రలు చేస్తారు, దైవ సంబంధ కార్యక్రమాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలు వీరికి మంచిగా జరుగుతాయి. ఈ రాశివారు గురువు యొక్క ఆరాధన, గురు స్తోత్ర పారాయణం, గురువు సాయిబాబా కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, దక్షిణామూర్తి కానీ దర్శనాలు చేసినట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు పొందగలరు. గోచార గురువు వివిధ రాశులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే గురుగ్రహ జపం 16,000 చేయాలి. హయగ్రీవ మంత్రం చదవడం, దత్తాత్రేయ వజ్ర కవచం, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, హయగ్రీవ స్తోత్రం, రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి. ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి. గణపతి హోమం, దక్షిణామూర్తి హోమం పసుపు కొమ్ములతో, గురుగ్రహ మంత్రం, రుద్రహోమం, సంతానం కోసం సంతాన పాశుపత హోమం, లక్ష్మీ హయగ్రీవ మంత్రంతో హోమం చేయొచ్చు. దానం గురువారం రోజు శనగలు కానీ, తీపి పదార్థాలు కానీ, మెంతులు, బెల్లం, పసుపు, అరటి పండ్లు, మామిడి పండ్లు, పసుపు వస్త్రాలు, గోవు, పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం వరకు తగ్గుతాయి. దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా, హయగ్రీవ స్వామి, హనుమంతుడు, దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. నమస్కారం. ఇప్పుడు వృషభ రాశి. వృషభ రాశిలో గురు సంచారం అంటే జన్మరాశిలో గురు సంచారం అని చెప్పవచ్చు. వృషభ రాశిలో గురువు రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. దీనివల్ల వీరికి శుభ ఫలితాలు ఇస్తారు. కానీ వీరికి కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది. శరీరంలో నరాలకు సంబంధించిన అనారోగ్యాలు, షుగరు లాంటి అనారోగ్యాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. గురువు మే 5 నుండి జూన్ 3 వరకు, మళ్ళా తిరిగి అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు వక్రించి స్థితి ఉన్నది. ఈ గురుడు వక్రించిన సమయంలో అనారోగ్యాలు, కొంచెం ప్రతికూలమైన పరిస్థితులు వీరికి జరుగుతాయి. ఆ టైంలో పేరు ప్రఖ్యాతులు తగ్గడము, నమ్మిన వారే ఇబ్బందులు కలుగజేయడము ఇలాంటి సమస్యలు వీరికి తలెత్తుతాయి. గురుని దృష్టి పంచమ స్థానం మీద ఉండడం వల్ల పిల్లలకి విషయంలో చాలా మంచి జరుగుతుంది. వీరికి పిల్లలు సంతానం లేని వారికి సంతానం లభించుట, సంతానం ఉన్న వారికి వారి అభివృద్ధి జరుగుతుంది. భాగ్యదృష్టి, గురు భాగ్యదృష్టి వీరికి వృషభ రాశికి ఉండడం వల్ల తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే అవి దొరుకుతాయి. గురువుల, పెద్దల ఆశీర్వాదాలు దొరుకుతాయి. దైవ కార్యాలు చేస్తారు. వీరు శనగలు దానం చేసినట్లయితే చాలా మంచిగా ఉంటుంది. వీరికి ఇల్లు, వాహనాలకి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరిగే అవకాశం ఉన్నది. దైవ కార్యాల నిమిత్తం ఖర్చులు పెడతారు. తీర్థయాత్రలు చేస్తారు. గృహానికి సంబంధించిన మరమ్మతులు, వాహనాలకు సంబంధించిన ఖర్చులు వీరికి ఈ సంవత్సరం బాగా ఉంటాయి. గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులు కూడా వీరు కొంటారు. గురుడు వక్రించిన సమయంలో అంటే మే 5వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు, తిరిగి అక్టోబర్ నుండి 25వ సంవత్సరం 2025 ఫిబ్రవరి వరకు వక్రించిన సమయంలో ఇతరులచే మాటలు పడడం, ప్రమోషన్లో వాయిదాలు, ఉద్యోగంలో స్థానచలనం లేదా ఉద్యోగంలో మార్పులు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అనాలోచిత నిర్ణయాల వల్ల వీరు ఇబ్బందులు పడతారు. సహాయ సహకారాలు లోపిస్తాయి. భాగస్వామి సహకారం తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామితో పట్టుదలలు, కోపతాపాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఉద్యోగులకు డిప్యుటేషన్లు, ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. గురుని దృష్టి చతుర్థం మీద పడడం వల్ల తల్లికి కానీ, తల్లికి సంబంధించిన బంధువులకు కానీ అనారోగ్యం కానీ సమస్యలు కానీ తల ఎత్తే అవకాశం ఉన్నది. అష్టమ స్థానం మీద గురుదృష్టి ఉండడం వల్ల ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. ఖర్చులు ఉన్నా కానీ ధనం సరిపడా చేతికి అందుతుంది. ఈ రాశివారు శనగలు దానం చేసిన, గురుచరిత్ర పారాయణం చేసిన చాలా మంచిది. రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేసినట్లయితే వీరి ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి.